వార్షికోత్సవ దినోత్సవం జరుపుకుంటున్నాం కదా, అందుకు మీకు అందరికీ, అంటే స్కూల్లే, అంటే ఈరోజు మీ పండుగ, మీ అందరికీ ఈరోజు వార్షికోత్సవ శుభాకాంక్షలు. అలాగే నాతో పాటు పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈనాటి ముఖ్య అతిథి మన మండల విద్యాశాఖ అధికారి గారు శ్రీ సోమశేఖర్ గారిని డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. పాఠశాల హెడ్ మాస్టర్ శ్రీ లక్ష్మణ నాయక్ సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే పాఠశాల సీనియర్ ఉపాధ్యాయుని శ్రీమతి ఈశ్వరి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీమతి శిరీషారాణి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఎస్టాబ్లిష్ కావడం జరిగింది. 1907వ సంవత్సరంలో ఎస్టాబ్లిష్ కావడం జరిగింది. 1/9/2009లో రికగ్నిషన్ రావడం జరిగింది. రెన్యువల్ రికగ్నిషన్ అంటే గతం తర్వాత కూడా మళ్ళీ రీ రికగ్నిషన్ 1/9/2009లో రావడం జరిగింది. మరి నేను 2023 జూన్ నెలలో ఈ పాఠశాలకు రావడం జరిగింది. అప్పుడు మన పాఠశాల స్ట్రెంత్ వచ్చేసి 462 ఆ రోజు. ఇందులో ఫిఫ్త్ క్లాస్ పిల్లలు 120 దాకా ఉన్నారు. ఆ 120లో ఏపీ రెసిడెన్షియల్ వచ్చేసి దాదాపు ఒక ఫోర్త్ క్లాస్ పిల్లలు నలుగురు సెలెక్ట్ అయినారు. ఏపీ మోడల్ స్కూల్కు 25 నుంచి 30 మంది సెలెక్ట్ అయినారు. తర్వాత ఈ సంవత్సరం కూడా మరి మేడం గారు, సార్ వాళ్ళు అందరూ మన పిల్లల టాలెంట్ను గుర్తించి మరి పోటీ పరీక్షను రాపిస్తున్నాం సార్.
64 మంది పిల్లలు చదువుతున్నారు. మరి ఇప్పుడు మండలంలో ఎక్కువ చదువుతున్నటువంటి, ఎక్కువ విద్యార్థులు ఉన్నటువంటి పాఠశాల మీదే మొదటి స్కూల్. గతంలో 500 ఎంతవరకు వచ్చింది?
650 వరకు ఈ స్కూల్లో చదువుకున్నారు. మరి యూపీ స్కూల్గా ఉన్నటువంటి దీన్ని హై స్కూల్గా చేరడంతో 1 నుంచి 5 ఇక్కడికి పెట్టినా కూడా 600 వరకు వచ్చినారు, 650 దాకా. మరి అక్కడ ఉన్నటువంటి యూపీ స్కూల్ దుర్గాపేటలో ఉన్నటువంటి యూపీ ప్రైమరీ స్కూలు ఈ డ్రైవర్స్ కాలనీ అల్లబకస్ దర్గా దగ్గరికి రావడంతో కొంతమంది ఆ ఏరియా నుంచి వస్తున్నటువంటి పిల్లలు అక్కడ చేరడం జరిగింది. సో ఆ 500 364 ఎందుకు అయిందంటే అల్లా బకస్ దర్గా మీ మీద ఎఫెక్ట్ పడిందని అనుకుంటున్నాను. సో నో ప్రాబ్లం, అక్కడ కూడా మన టీచర్సే, అక్కడ కూడా మన స్కూలే కాబట్టి ఇబ్బంది లేదు. మరి ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే ప్రైవేట్ స్కూల్స్కు ధీటుగా మరి మీరు చదువుతున్నారంటే ఆ క్రెడిట్ హెడ్ మాస్టర్కి మరి టీచర్లకే పోతుంది. కాబట్టి మీరు అనుకుంటుంటారు ప్రైవేట్ స్కూల్లో బాగా చెప్తారు, మరి ఇక్కడ బాగా చెప్పారు. అక్కడ అది ఎట్లుంటుందంటే అది మిలమిల మెరుస్తూ ఉంటే అది నిజంగా బంగారాన్ని అనుకుంటుంటారు. కానీ అది బంగారమా కాదనేది కంసలవాడు చెప్తేనే తెలుస్తాయి. సో ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, all the glitters is not gold అని. సో మెరిసేదంతా బంగారం కాదు. ఆడొక బస్సు, ఆ యొక్క యూనిఫాము అది చూసి అందరూ ఆ షూస్ బూట్లు చూసి అందరూ ప్రైవేట్ స్కూళ్ళు పోతుంటే ప్రభుత్వం కూడా ఈ పేరెంట్స్కి ఇది తెలియదు అని చెప్పేసి ప్రభుత్వం కూడా ఏం చేసింది, మీకు షూస్ ఇచ్చింది, యూనిఫామ్ ఇచ్చింది, బ్యాగ్ ఇచ్చింది. తర్వాత ఆ డబ్బులు కూడా గత ప్రభుత్వం అయితే అమ్మఒడి అని, ఈ ప్రభుత్వం అయితే తల్లికి వందనం అనే డబ్బులు కూడా ఇస్తుంది. అన్నిటికంటే మించి మీకు తెలియని, పేరెంట్స్కి తెలియని విషయం ఏమంటే, అది మీరు కూడా చెప్పండి వచ్చిన వాళ్ళు, ఇక్కడ చదువుకుని ఇక్కడ చదువు చెప్తున్నటువంటి టీచర్లు ప్రైవేట్ స్కూల్కు దాటి వచ్చిన వాళ్ళే. ఉద్యోగం రానప్పుడు నేను కూడా ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేసిన, ఉద్యోగం వచ్చిన తర్వాత గవర్నమెంట్ స్కూల్ టీచర్గా అయినా. అంటే ఫస్ట్ ఎక్కడున్నారు టీచర్లు? ఉద్యోగం రానప్పుడు ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తుంటారు, ఉద్యోగం వచ్చిన తర్వాత గవర్నమెంట్ స్కూల్కి వస్తున్నారు. ఉద్యోగం అంటే 100 మంది పరీక్ష రాస్తే ఒక 10 మంది సెలెక్ట్ అయితే గ్రేట్. అర్థమైందా మీకు? 100 మంది రాస్తే ఎంతమంది సెలెక్ట్ అవుతారు? 10 మంది. అట్లా సెలెక్ట్ అయిన వాళ్ళే ఈ టీచర్లు అంతా ఇక్కడ. మరి వీళ్ళు బాగా చెప్తారా, ప్రైవేట్ స్కూల్లో ఉండే టీచర్లు బాగా చెప్తారా అనేది అంచనా వేయాల్సింది ఎవరు?
తల్లిదండ్రులు అంచనా వేయాలి, మీకు తెలియదు అది. కాబట్టి అది మీరు గుర్తుపెట్టుకోండి పేరెంట్స్. ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు మనకు మార్కెట్కి పోతే మనము ఏ విధంగా అయితే మంచి వస్తువుల్ని తీసుకుంటామో, ఏరి కోరి తీసుకుంటాం కదా. మనము ఏం చేస్తాము? మనము టమాటా పండ్లు తీసుకుంటే ఏమంటే తీసుకుంటామా? మార్కెట్కి పోతే ఏం చేస్తాం? మంచిగా ఉండేవి, బాగా ఎర్రగా, దోరగా, బాగా రుచిగా, మంచిగా ఉండేవి, పాడైపోనటువంటి వాటిని తీసుకుంటాం. గవర్నమెంట్ కూడా ఒక టెస్ట్ పెట్టి మంచి వాళ్ళని తీసుకుని ఇక్కడ పాఠశాల నడిపిస్తుంది. కాబట్టి మీ తమ్ముళ్ళని, మీ చెల్లెళ్ళని, అంగన్వాడీ సెంటర్లో ఉండే ప్రతి వాళ్ళని ఇక్కడికే పిలుచుకొస్తారు కదా? పిలుచుకొస్తారా? ఇప్పుడు మీకు అంగన్వాడీలో చదువుతున్నటువంటి తమ్ముళ్ళు కానీ చెల్లెలు కానీ ఎవరికైనా ఉన్నారా? చేతులు ఎత్తండి ఒకసారి. వాయబ్బా, సుమారుగా ఉన్నారు. Very good. మరి మీ తమ్ముళ్ళని మీ చెల్లెల్ని కూడా ఇక్కడే చేర్పించుకుందామా? ఎస్, ఇక్కడ రైట్ కూడా మనకంటే మించి లేవు. అక్కడ ఉండే స్టాండర్డ్స్ లేవని చెప్పట్లేదు, అక్కడ స్టాండర్డ్స్ మనకంటే మించి లేవని చెప్తున్నా. అంటే మన స్టాండర్డ్స్ తర్వాతనే ప్రైవేట్ స్కూల్ స్టాండర్డ్స్ ఉండేది. మీరు గమనించి మీ పిల్లల యొక్క భవిష్యత్తు కోసము మీరు ఈ విధంగా ఏ విధంగా అయితే మీరు కృషి చేస్తున్నారో మిగతా పిల్లలు కూడా ఇక్కడికే వచ్చేటట్లుగా మీరు చేర్పించండి. భవిష్యత్తులో సార్ చెప్పినట్లుగా మనకు డిఎస్సి జరిగితే ఇంకా 7 మంది టీచర్లు కూడా వస్తారు. టీచర్లు ఇవ్వకపోయినా వాలంటీర్స్ నన్ను ఇవ్వండి అని చెప్తున్నాం. టెంపరరీగా వాలంటరీ టీచర్స్ నన్ను ఇవ్వండి అని చెప్తున్నాము. అవి వచ్చేటప్పుడు వస్తాయి. మీరు కూడా రోజు బడికి రండి, లేకపోతే మీకు తల్లికి వందనం అనేది పడదు. మీకు తల్లికి వందనం డబ్బులు పడాలన్నా కూడా మీరు రోజు రావాలి, అది గుర్తుపెట్టుకోండి. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి మీ అందరికీ మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ.